Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా విద్యా దీవెన పథకం ద్వారా డబ్బులు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయితే పడబోతున్నాయండి. 2025 సంవత్సరానికి సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేయబోతుంది, అదేవిధంగా గత ప్రభుత్వంలో విద్యా దీవెన పథకం ద్వారా చాలా వరకు బకాయిలు అయితే ఉండిపోయినాయండి. ఆ యొక్క బకాయిల డబ్బులు కూడా కొన్ని డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్కి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పథకం ద్వారా కూడా వారికి ఫీజు రీయింబర్స్మెంట్ 40% షేర్ అయితే పడుతుందండి. ఆ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఎవరెవరికి పడ్డాయి దీనికోసం కూడా వీడియోలో చర్చించుకుందాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏంటంటే 2025 విద్యా సంవత్సరం సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అనేది ఇంకా రిలీజ్ చేయలేదండి. 2025 విద్యా సంవత్సరం సంబంధించిన డబ్బులు అనేది మనకి ఈ యొక్క 25 సంవత్సరంలోనే ఒక విడతలో కానీ లేదంటే కనుక రెండు విడతల్లో కానీ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులన్నీ కూడా కాలేజ్ యాజమాన్యాల బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్లకే నేరుగా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారండి. కాబట్టి ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు సంబంధించి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అయితే అవసరం లేదండి. డైరెక్ట్ విద్యార్థికి సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎలిజిబిలిటీ అయితే కనుక విద్యా దీవెన పథకం మీకు వస్తే కనుక ఈ యొక్క డబ్బులు అనేది డైరెక్ట్ కాలేజ్ యాజమాన్యాలే తీసుకుంటాయండి. దీనికి సంబంధించి మీ కాలేజ్ అకాడమిక్ సెక్షన్లో మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. విద్యా దీవెన పథకానికి సంబంధించి ఈ రకంగా అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు కూడా మీ కాలేజ్ యాజమాన్యాలకైతే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అయితే జమ చేయడం జరుగుతుందండి. అంటే ఇక్కడ ఏంటంటే విడతల వారీగా డబ్బులు అయితే ఇవ్వరండి. రెండు విడతల్లో ఫైనల్ సెటిల్మెంట్ల కింద సెట్ చేస్తారండి. ఒకవేళ కనుక మీ ఫీజు అనేది 60,000 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఒకేసారి 30,000 30,000 ఈ రకంగా ఒకేసారి విడుదల చేయడం జరుగుతుందండి. అట్ the same టైంలోనే ఆల్రెడీ గత ప్రభుత్వంలో చాలా వరకు బకాయిలు అయితే ఉండిపోయినాయండి. ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి చాలా ఇన్స్టాల్మెంట్లు అయితే స్టూడెంట్స్ సంబంధించి డబ్బులు అయితే పడలేదండి. ఇలాగ కంప్లైంట్లు అయితే ఉన్నాయి. వారందరికీ సంబంధించి 100 పైగా కోట్లు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి ప్రభుత్వం. ఆ యొక్క డబ్బులతో చాలా వరకు ఏంటంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడలేదని చెప్పేసి విడతలు మాకు పడలేదని కంప్లైంట్లు చేసి ఉన్నారో వారందరికీ కూడా కొంతమేరకు ఉపశమనం కలిగిందని చెప్పాలి. ఎందుకంటే కొన్ని ఇన్స్టాల్మెంట్ల డబ్బులు అయితే వారందరికీ కూడా పడడం జరుగుతుందండి. అయితే పాస్ అవుట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా ఫీజు చెల్లించి సర్టిఫికెట్లు పట్టుకెళ్ళిపోయినట్లయితే కనుక వారు వచ్చి కాలేజీని అయితే కలవండి ఒకసారి. సో డబ్బులు మాకు వస్తాయా తిరిగి అని చెప్పేసి ఒకసారి అడగండి. లేదంటే కనుక చాలా వరకు సర్టిఫికెట్లు తీసుకోకుండా అయితే ఉంటారండి స్టూడెంట్స్. అలాంటి వాళ్ళు ఏంటంటే మిగతా డబ్బులు మీరే పే చేసి మీ యొక్క సర్టిఫికెట్లు అయితే తీసుకోండి. ఈ విధంగా అయితే మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి పాస్ అవుట్ స్టూడెంట్స్ అయితే కనుక. అలా కనుక కంటిన్యూగా చదువుతున్న స్టూడెంట్స్ అయితే కనుక వారు ఎలాగ కాలేజీలో చదువుతున్నారు కాబట్టి కాలేజ్ అకాడమిక్ సెక్షన్కి వెళ్తే మీరైతే డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు.
ఇక అదేవిధంగా ప్రజెంట్ ఎస్సీ స్టూడెంట్స్కి సంబంధించి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పథకం ద్వారా 40% షేర్ డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి అయితే స్టూడెంట్స్ నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఒకవేళ కనుక మీకు డబ్బులు పడుతున్నట్లయితే కనుక తప్పకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే మిగతా వాళ్ళకు కూడా ఈ విషయాన్ని అయితే తెలుపుతాను. అయితే పడుతున్నాయని చెప్పేసి కొంతమంది అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అందువల్ల నేనైతే 40% షేర్ అనేది సెంట్రల్ నుంచి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి పడుతున్నాయని చెప్పాను. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కంపల్సరీ యొక్క పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పథకం ద్వారా వీరికైతే 40% షేరు ఎవరికైతే సెంట్రల్ నుంచి పడుతుందో వారైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అదేవిధంగా 2025 విద్యా సంవత్సరం సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 2025 సంవత్సరంలోనే డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. ఇక అదేవిధంగా ఓల్డ్ ఇన్స్టాల్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తుంది. ఇక విద్యా దీవెన పథకం డబ్బులు అయితే పడబోతాయండి. అయితే ఇక్కడ వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు రిలీజ్ చేస్తారా లేదా అని చెప్పేసి అయితే ప్రభుత్వం నుంచి ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. అంటే మనకి త్వరలోనే వసతి దీవెన పథకం ద్వారా కూడా డబ్బులు రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే మనకి ఇంకా 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఈ యొక్క విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యేసరికి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం డిసిషన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఒకవేళ కనుక అలా డిసిషన్ తీసుకుంటే కనుక ఎవరైతే కాలేజీల్లో ఉండి చదువుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా హాస్టల్ ఫీజెస్కి సంబంధించి ఇక మెస్ ఫీజెస్కి సంబంధించి వీరికైతే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. సో డైరెక్ట్ అది కూడా కాలేజ్ యజమాని అకౌంట్లకే వేసేస్తారండి, మీ చేతికి అయితే ఇవ్వరండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి త్వరలోనే అప్డేట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.